ఒకవైపు సుదీర్ఘ యుద్ధాన్ని ముగించే ప్రయత్నాలు, ఇంకోవైపు పని గట్టుకుని రష్యా అధినేతను రెచ్చగొట్టే కుట్రలు. యుక్రెయిన్ వార్ జోన్లో ప్రపంచాన్ని కన్ఫ్యూజ్ చేస్తున్న పరిణామాలు ఇవే. ట్రంప్ పుణ్యమా అని యుద్ధ భూమిలో శాంతి ఆశలు చిగురిస్తున్న వేళ రష్యా రాజధానిలో కీలక జనరళ్లను వేటాడడం ఆందోళన కలిగిస్తోంది. తాజాగా జరిగిన కారు బాంబు పేలుడు ఘటనలో సీనియర్ సైనిక అధికారి లెఫ్టినెంట్ జనరల్ ఫనిల్ సర్వరోవ్ మృతి చెందారు. రష్యన్ జనరల్ స్టాఫ్ పరిధిలోని ఆర్మీ ఆపరేషనల్ ట్రైనింగ్ డైరెక్టరేట్ అధిపతి సర్వరోవ్ కారులో ప్రయాణిస్తుండగా ఈ పేలుడు జరిగింది. కారు కింది భాగంలో అమర్చిన బాంబు పేలడంతోనే ఆయన ప్రాణాలు కోల్పోయినట్లు రష్యా దర్యాప్తు సంస్థ నిర్ధారించింది. ఈ హత్య వెనుక యుక్రెయిన్ ఇంటెలిజెన్స్ హస్తం ఉండవచ్చు అనే కోణంలో దర్యాప్తు అధికారులు విచారణను ప్రారంభించారు. ఎందుకంటే రష్యా కీలక జనరళ్లు హత్యకు గురి కావడం ఇదే తొలిసారి కాదు. గతంలో కూడా ఈ తరహా టార్గెట్ కిల్లింగ్ జరిగాయి. వాటి వెనుక యుక్రెయిన్ గూఢచారి సంస్థల హస్తముందని తేలింది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో Russia nuclear, biological, chemical protection troops అధినేత లెఫ్టినెంట్ జనరల్ ఇగోర్ కిరిల్లోవ్ను ఇలాగే హతమార్చారు. పుతిన్కు ఇగోర్ అత్యంత నమ్మకమైన లెఫ్టినెంట్ జనరల్. క్రెమ్లిన్కు ఆగ్నేయంగా ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న రియాజాన్స్కీ ప్రాస్పెక్ట్లో కిరిల్లోవ్ ఉంటారు. ఇది తెలుసుకున్న శత్రువులు ఆయన ఉండే అపార్ట్మెంట్కు సమీపంలో ఒక ఎలక్ట్రిక్ స్కూటర్లో మూడు వందల గ్రాముల పేలుడు పదార్థాలు అమర్చారు. ఇగోర్ బయటకు వచ్చిన టైంలో రిమోట్ సాయంతో దాన్ని పేల్చేశారు. ఈ దాడిలో కిరిల్లోవ్తో పాటు అతని సహాయకుడు మరణించాడు. ఈ ఘటన మాస్కోలో పెను ప్రకంపనలే సృష్టించింది. విదేశాల్లో తన శత్రువులను అంతం చేయడం మాత్రమే తెలిసిన పుతిన్కు ఈ దాడి ఊహించని షాక్ ఇచ్చింది. చివరికి తామే బాంబు దాడి చేసి కిరిల్లోవ్ను చంపేశామని యుక్రెయిన్ సీక్రెట్ సర్వీస్ ప్రకటించింది. ఆ తర్వాత కూడా రష్యా జనరళ్ల వేట కొనసాగింది. ఇప్పుడు ఆర్మీ ఆపరేషనల్ ట్రైనింగ్ డైరెక్టర్ అధిపతినే లేపేశారు. ఈ ఘటనలో యుక్రెయిన్ పాత్ర ఉందో లేదో తెలుసుకునే లోపే రివెంజ్ అటాక్స్ షురూ చేసింది రష్యా. యుక్రెయిన్ కీలక ప్రాంతాలపై రష్యా విరుచుకుపడింది. యుద్ధ రంగంలో తమ సైన్యం అన్ని వైపులా పురోగతి సాధిస్తోందని, వ్యూహాత్మక ప్రాంతాలను తమ ఆధీనంలోకి తీసుకుంటామని రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ ప్రకటించింది. యుక్రెయిన్ సైన్యం కూడా కొన్ని కీలక ప్రాంతాల నుంచి వెనక్కు తగ్గుతున్నట్లు ధృవీకరించింది. రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ విడుదల చేసిన తాజా నివేదిక ప్రకారం ఇరవై నాలుగు గంటల్లో రష్యా దళాలు యుక్రెయిన్ సైనిక స్థావరాలే లక్ష్యంగా విరుచుకుపడ్డాయి. పలు కీలకమైన ప్రాంతాలను రష్యా దళాలు స్వాధీనం చేసుకున్నాయి. యుక్రెయిన్ సైన్యానికి మద్దతుగా నిలుస్తున్న మిలిటరీ ఇండస్ట్రియల్ ప్లాంట్లు, ఇంధన కేంద్రాలు, రవాణా వ్యవస్థలపై బాంబుల వర్షం కురిపించింది. యుక్రెయిన్ ఉపయోగిస్తున్న లాంగ్ రేంజ్ డ్రోన్ల తయారీ కేంద్రాలను, విదేశీ కిరాయి సైనికులు ఉంటున్న తాత్కాలిక స్థావరాలను రష్యా క్షిపణులు ధ్వంసం చేశాయి. ముఖ్యంగా సుమీ రీజియన్లోని క్రాస్నోపిలియా కమ్యూనిటీ సరిహద్దు గ్రామాల్లో రష్యా సైన్యం వేగంగా ముందుకు రావడంతో యుక్రెయిన్ దళాలు అక్కడ కొన్ని చోట్ల వెనక్కు తగ్గాయి.